పొట్టి శ్రీరాములు వర్సిటీ పేరు మార్చడంపై కేంద్ర మంత్రి బండి సంజయ్ ఫైర్ అయ్యారు. పొట్టి శ్రీరాములు పేరు తీసేయాల్సిన అవసరమేముందన్నారు. అలా అయితే ఎన్టీఆర్, కోట్ల విజయభాస్కర్ రెడ్డి, నీలం సంజీవరెడ్డి పేర్లను ట్యాంక్ బండ్పై ఆంధ్ర విగ్రహాలను తొలగించే దమ్ముందా అంటూ సవాల్ చేశారు. తక్షణమే తప్పును సరిదిద్దుకోవాలని బండి సంజయ్ డిమాండ్ చేశారు.
చేయదని చెప్పి చెప్పారు. గాంధీ మహాత్ముడు చెప్పిండు. అటువంటి గొప్ప వ్యక్తి, మరి అటువంటి గొప్ప వ్యక్తి తెలుగు విశ్వవిద్యాలయం పేరు పొట్టి శ్రీరాములు గారి పేరుంటే ఆంధ్ర రాయలసీమ సురవరం ప్రతాప్ రెడ్డి గారి పేరు పెట్టారు. నిజంగా సురవరం ప్రతాప్ రెడ్డి గారు చాలా గొప్ప వ్యక్తి, గొప్ప రచయిత. నిజంగా ఆయన ఎక్కడున్నా ఆయనే బాధపడతాడు. రేవంత్ రెడ్డి గారి నిర్ణయం నా పేరు పెడతారా అని చెప్పి ఆయనే బాధపడతాడు. నేను ఏమంటున్నా రేవంత్ రెడ్డి గారిని, మరి అంత అంటున్నావు కదా, ఎన్టీ రామారావు చాలా గొప్ప వ్యక్తి. మరి ఎన్టీ రామారావు ఆంధ్ర రాయలసీమ సంబంధించిన వ్యక్తి, మరి ఎన్టీ రామారావు పేరు తీసేస్తావా? కాసు బ్రహ్మానంద రెడ్డి ఆంధ్ర సంబంధించిన వ్యక్తి, ఆయన స్టేట్ ఆయన పేరు తీసేస్తావా? ఇవాళ అటువంటి గొప్ప వ్యక్తి అలా ఆర్య వైశ్యులకే కాదు, ఆర్య వైశ్యులు ఆరాధ్య దైవంగా భావించినటువంటి పొట్టి శ్రీరాములు గారు ఒక స్వాతంత్ర సమరయోధుడు, స్వాతంత్రం కోసం జైలుకున్న వ్యక్తి. ఆర్య వైశ్యుల వ్యతిరేక పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆంధ్రప్రదేశ్ ను మద్రాసు నుంచి వేరు చేయాలని చెప్పి ఉద్యమం చేసి అసూలు బాసిన వ్యక్తి తప్ప తెలంగాణకు వ్యతిరేకంగా పోరాటం చేసిన వ్యక్తి కాదు పొట్టి శ్రీరాములు గారు. ఇవాళ హరిజనులను దేవాలయాలకు రానియని పరిస్థితిలో ఆ కాలంలో హరిజనులందరికీ దేవాలయాల్లో ప్రవేశం కల్పించాలని చెప్పి దీక్షలు చేసినటువంటి గొప్ప వ్యక్తి.